మరి దేవుడు మనల్ని అందరినీ కూడా ఎంతగానో ప్రేమించి మరి ఆయన కృపాక్షేమంలో మనల్ని కాచి కాపాడుతూ మరి గత సంవత్సరం అంతా కూడా మరి చాలామంది సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. గత సంవత్సరం అంతా కూడా మరి దేవుడు మమ్మల్ని ఎంతగానో మమ్మల్ని మా కుటుంబాలని ఆరోగ్యాల విషయంలో అవ్వచ్చు, మరి దేని విషయంలో అయినా సరే దేవుడు మనకి మరి తోడుగా ఉండి మరి నీడగా ఉండి నడిపిస్తూ వచ్చాడు. మరి అలాగే మరి నూతన సంవత్సరం మరి దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా చేత రక్షణ పొందిన మరి నీవు చాలా ధన్యుడవు. ధన్యుడు అనగా దేవుడు చెప్తున్నాడు ఆశీర్వదించబడ్డవాడివి. మరి ధన్యుడు అనగా దేవుడు చెప్తున్నాడు దీవించబడ్డవాడు. భాగ్యవంతుడు అనగా మరి అన్ని విషయాల్లో మరి ఆశీర్వాదకరంగా మరి దీవెనకరంగా ఉన్నవాణ్ణి మరి భాగ్యవంతుడిగా బైబిల్ మనకి తెలియపరుస్తుంది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. మరి ఇశ్రాయేలు ఎవరు? మరి దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు నువ్వు ఆశీర్వదించబడతావు, ఇశ్రాయేలు నువ్వు దీవించబడతావు, ఇశ్రాయేలు నువ్వు వర్ధిల్తావు అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎవరు ఇశ్రాయేలు అని మనం చూస్తున్నప్పుడు మరి యాకోబు తన జీవితంలో ఆశీర్వాదం కోసము, మరి ఈ లోక సంబంధమైన దీవెనల కోసము మరి తన జీవితంలో ఎంతో ప్రయాసపడి ఎంతో ప్రార్థన చేసి బహుకాలము ప్రయాసపడ్డ తర్వాత తన జీవితంలో ఎన్నో సంపాదించుకుని ఒక రోజున శాంతి లేకుండా, సమాధానం లేకుండా, తన జీవితంలో నెమ్మది లేకుండా కోరుకున్న అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. మరి తన ప్రార్థన చేసి మరి తన గొర్రెల మందను విస్తరింపజేసుకున్నట్టుగా కూడా బైబిల్లో కనపడుతుంది. మరి తండ్రి గారిని కూడా మోసం చేసి ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లు కూడా కూడా మరి యాకోబు మనకు కనపడుతూ ఉంటాడు. మరి అనేకమైన సంపాదించుకున్న యాకోబు ఒక రోజున దేవుడి పాదాల దగ్గరికి వచ్చి నలుపక్కల అతనికి చీకటి ఆవరించినప్పుడు, ఎటు ద్వారాలన్నీ కూడా మూసుకుపోయి ఏ పక్కకి వెళ్ళాలో తెలియనప్పుడు మరి యాకోబు దేవుడి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి, అయ్యా నేను పాపం చేశాను, నా అన్నగారిని మోసం చేశాను, అయ్యా నేను పాపం చేశాను, జీవము గల దేవుణ్ణి మోసం చేశాను, నేను పాపం చేశాను, మరి నా అత్తమామల్ని, నా బావమరుదుల్ని నేను మోసం చేశాను. మోసకరమైన జీవితాన్ని ఎంతవరకు నేను జీవిస్తా ఉన్నాను. అయ్యా, నీవు ఆశీర్వదిస్తేనే గాని నా జీవితము, నువ్వు దీవిస్తేనే గాని నా జీవితము మరి బాగుపడదని దేవుడి దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అని పిలువబడదు కానీ ఇజ్రాయేలు అని పిలువబడుతుంది. ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొందావో, ఇలా దేవుడి దగ్గరికి వచ్చిన మనందరం కూడా లోకంలో అనేకమైన పాపాల్లో, అనేకమైన శాపాల్లో, అనేకమైన వాటిలో ఇరుక్కుపోయి మనం దేవుడి దగ్గరికి వస్తూ ఉంటాం. మరి దేవుడి దగ్గరికి వచ్చిన మనము ఇజ్రాయేల్ లాగా చెప్తున్నాడు దేవుడు, ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పదే, యెహోవా రక్షించిన నీవెంత గొప్పవాడివి. చెప్తున్నాడు దేవుడు, నీ పక్షముగా నేను ఉంటాను. నీ శత్రువులు నీ ముందు నాటకం ఆడొచ్చు, నీ శత్రువులు నీ ముందు వేషధారులుగా ఉండొచ్చు, నిన్ను బాధ పెట్టాలనుకోవచ్చు, నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవచ్చు. కానీ వారందరి మీద యాకోబు నేను నీకు విజయాన్ని ఇచ్చేవాడిగా ఉంటాను. ఎప్పుడు దేవుడు మరి యాకోబుని ఇజ్రాయేల్గా మార్చాడు? ఇజ్రాయేల్ ఆశీర్వాదం రేపొద్దున ఇవాళ నూతన సంవత్సరంలో మరి మనకి, మన కుటుంబాలకి, మన బిడ్డలకి మరి దేవుడు చెప్తున్న ఆ భాగ్యము, ఆ ధన్యత, ఆ కృప మనకు రావాలంటే మనం ఎలా ఉండాలండి? ఎలా ఉండాలి? అయ్యో వేషధారులారా, అయ్యో సున్నము కొట్టిన సమాధులారా, మీకు బాప్తిజమా, సర్ప సంతానమా, మీకు బాప్తిజమా అని యోహాను గారు అడుగుతున్నాడు. అంటే వాళ్ళందరూ కూడా దేవుడి దగ్గరికి వస్తున్నారు, బాప్తిజం తీసుకున్నానికి వస్తున్నారు, క్రీస్తులోకి మార్చబడుతున్నారు. కానీ హృదయాలు మారని వారిగా, కఠిన హృదయాలు కలిగిన వారిగా. మరి యాకోబు కూడా దేవుడి దగ్గర ఉన్నాడు, బహుకాలం ప్రార్థన చేశాడు, కానీ పశ్చాత్తాపం లేనివాడిగా, పాపాన్ని విడిచిపెట్టేవాడిగా లేనివాడిగా యాకోబు కనపడుతున్నాడు. కానీ ఎప్పుడైతే మొట్టమొదటిగా యాకోబు తన జీవితంలో తన తప్పుని తెలుసుకుని, అందుకని చెప్పాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని విడిచిపెట్టువాడు ఏమవుతాడండి? ధన్యుడవుతాడంట, భాగ్యవంతుడవుతాడంట. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో దేవుడు చెప్తున్నాడు, ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పదే. ఇంకా చెప్పాలంటే కీర్తన గ్రంథము అమ్మ ఎంతమా నూట ప నూట నలభై నాలుగో అధ్యాయము మరి పదిహేను వచనం చదవండి. కీర్తన గ్రంథము నూట నలభై నాలుగో అధ్యాయం పదిహేను వచనం.
ఇట్టి స్థితి గలవారు
ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్తున్నాడు, ఈ స్థితి కలిగిన వాడు. ఏ స్థితి కలిగిన వాడు అంటే దేవుడు చెప్తున్నాడు, యెహోవా దేవుడుగా జనులు ధన్యులు.
మరి ఎవరైతే యెహోవాను ఆరాధిస్తూ ఉంటారో, యెహోవాను గణపరుస్తూ ఉంటారో, మరి ఆయన బిడ్డలుగా ఉంటారో. కాబట్టి మనం దేవుడి దగ్గరికి వస్తే సరిపోతుందా? దేవుడు చెప్తున్నాడు, యెహోవా దేవుడుగా గల జనులు. ఎప్పుడైతే యాకోబులాగా నువ్వు పశ్చాత్తాపడతావో, యాకోబులాగా ఎప్పుడైతే నువ్వు నీలో ఉన్న పాపాన్ని, ద్వేషాన్ని, నీలో ఉన్న లోక సంబంధమైన క్రియల్ని, వ్యతిరేకమైన క్రియల్ని విడిచిపెట్టి నువ్వు దేవుడి దగ్గరికి వచ్చి దేవుడి దగ్గర నువ్వు కన్నీరు కార్చి నువ్వు భక్తుడిగా మారినప్పుడు అందరూ అసహించుకున్నారు యాకోబుని. మనం చూస్తే ఓ పక్కన బామద్దులు తవ్వుతూ ఉన్నారు, ఓ పక్కన మాంగారు తవ్వుతూ ఉన్నాడు, ఓ పక్కన అన్నగారు అంటా ఉన్నాడు, నన్ను మోసం చేశాడు, నా ఆస్తి పట్టుకెళ్ళిపోయాడు, నా ఆశీర్వాదాన్ని పట్టుకెళ్ళిపోయాడు, వాడు వస్తే నేను వాడిని చంపేదాకా నిద్రపోను అంటున్నాడు. నలుపక్కల ద్వారాలు మూసిపోయిన తర్వాత యాకోబు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. అందుకనే యాకోబుని దేవుడు చెప్పాడు, దేంతోనండి? దేవునితో నువ్వు పోరాడి గెలిచిన వాడు ఎవడంటే ఇజ్రాయేలు. ఎలా దేవునితో నువ్వు ఎప్పుడైతే పోరాడి గెలవగలుగుతావో, దేవుణ్ణి యెహోవాని నువ్వు దేవుడిగా నమ్ముకుని ఆయన మార్గంలో నువ్వు ఎప్పుడైతే నడవగలుగుతావో, యాకోబులాగా మరి దేవుడి పాదాలు పట్టుకుని నువ్వు గోజాడగలుగుతావో, కనాను స్త్రీలాగా ఎప్పుడైతే నువ్వు విశ్వాసాన్ని కలిగి నమ్మకాన్ని కలిగి దేవుడి పాదాలు నువ్వు పట్టుకోగలుగుతావో, దేవుడు చెప్తున్నాడు నీవెలా ఉంటావంటే నీ భాగ్యము గొప్పది, నువ్వెలా ఉంటావంటే ధన్యుడిగా ఉంటావు. వాళ్ళకి ఎలా ఉంటాడంటే దేవుడు చూడండి ఒకసారి నూట మూడో కీర్తన పదమూడవ వచ్చ పదమూడవ వచనం చదవండి. నూట మూడో కీర్తన పదమూడవ వచనాన్ని.
తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల
తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
జాలిపడును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఎప్పుడైతే పాపాన్ని, లోక సంబంధమైన జీవితాన్ని, లోక సంబంధమైన నడకని, లోక సంబంధమైన మోసకరమైన జీవితాన్ని నువ్వు విడిచిపెట్టి యెహోవా యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు చెప్తున్నాడు, ఈ నూతన సంవత్సరంలో ఒక తండ్రి జాలిపడినట్లుగా. ఎవరి మీద? బిడ్డల మీద ఏం చేస్తామండి మనం? కక్ష సాధింతామా? సాధింతామా? చాలామంది మనం చూస్తూ ఉంటాం. అత్తగారు ఒక్క మాట ఉందనుకోండి, ఒకవేళ పొరపాటున ఈ రోజుల్లో అవకాశం లేదనుకోండి, ఇళ్ళ అత్తగారు అంటున్నారు. ఇవాళ మంచి సంబంధాలు అంటే ఇప్పుడు చాలామంది ఎదుగుతున్నారు సంబంధాలు. చాలామంది అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేయాలంటే సంబంధాలు ఎదుగుతున్నారు. దగ్గర దగ్గర అమ్మాయిలకి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కూడా వచ్చేస్తున్నాయి. ఏముండకూడదు అంటండి?
ఏముండకూడదు? అత్తగారు అత్తగారు మాంగారు లేనోడు కట్నం బాగా వస్తుందండి ఈ రోజుల్లో. ఏమొస్తుంది? అత్తగారు మాంగారు లేనోడికి కట్నం చాలా బాగా వస్తుందండి. కారణం ఏంటంటే ఏ బాధ ఉండకూడదు అంటండి. కానీ దేవుడు చెప్తున్నాడు, నే నీ యందు భయభక్తులు గల వారి యందు ఒక తండ్రి జాలి పడినట్లుగా. ఇవాళ మనం చూస్తే ఒకవేళ ఒక మీ అత్తగారు ఒక మాట ఉందనుకోండి, ఇప్పుడు మీకు యాభై సంవత్సరాలు వచ్చినా, అరవై సంవత్సరాలు వచ్చినా, డెబ్బై సంవత్సరాలు వచ్చినా ఒక్కసారి మమ్మల్ని కదిపామనుకోండి, బాబాయ్ మా అత్తగారు అంత రాక్షసే ఉండేది కదంటారు. ఆవిడ చచ్చిపోయి అప్పుడే పది సంవత్సరాలు అయిపోద్దండి. కానీ ఇంకా తలుచుకుంటూ ఉంటారు. మరి మీ అమ్మ మిమ్మల్ని చిన్నప్పుడు కొట్టలేదా? కొట్టలేదండి. ఏ తల్లి కొట్టకుండా పెంచిందా? ఏ తండ్రి కొట్టకుండా పెంచాడా? ఎవరి పిల్లల్ని ఎవరు కూడా కొట్టకుండా పెంచారా? కానీ ఏం కలిగి ఉంటారని తల్లిదండ్రులు చెప్తున్నాడు దేవుడు, జాలి కలిగినట్లుగా. నువ్వు తప్పు చేసినా, నువ్వు ఏదైనా చేసినా దేవుడు నిన్ను క్షమించి హక్కును చేర్చుకున్నట్లుగా నువ్వు ఎప్పుడైతే భక్తిపరుడుగా మారుతావో, నువ్వు సన్నిధికి వస్తే సరిపోదు, మరి దేవుడి గుడికి వెళ్తే సరిపోదు. కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు దేవుని సన్నిధిలో యాకోబులాగా మారు మనసు పొంది ఎప్పుడైతే నువ్వు ఇజ్రాయేలుగా మార్చబడతావో, దేవుడు చెప్తున్నాడు, నీ యందు నేను జాలి గలవాడిగా ఉంటాను, తండ్రిగా ఉంటాను. యాకోబుకు అందరూ వ్యతిరేకమైపోయారండి, అందరూ తిరుగుబాటు చేస్తా ఉన్నారు, ఒంటరివాడైపోయాడు, కన్నీరు కారుస్తూ ఉన్నాడు, భార్యను విడిచిపెట్టాడు, బిడ్డలను విడిచిపెట్టాడు, దేవుడి పాదాల దగ్గరికి వచ్చాడు, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, యాకోబు నువ్వు భయపడకో. కాబట్టి మరి దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదము, మరి దేవుడు కోరుకున్నట్లుగా మరి ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అని దేవుడు వాగ్దానం చేసిన ఆ భాగ్యాన్ని నువ్వు పొందుకోవాలంటే మరి దేవుడి దగ్గరికి వస్తే సరిపోతుందా అంటే కాదని చెప్తున్నాడు దేవుడు. బాప్తిజం తీసుకుంటే సరిపోతుందా? కాదని చెప్తున్నాడు దేవుడు. మరి ఏం చేయాలంటే యాకోబులాగా మరి పాప లోక జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే విడిచిపెట్టి పశ్చాత్తాపడి వాటిని విడిచిపెట్టి దేవుడి దగ్గర ఎప్పుడైతే నువ్వు సమర్పించుకుంటా ఉంటావో, దేవుడు చెప్తున్నాడు, నీ పక్షంగా నేను ఉంటాను, నీకు తోడుగా నేను ఉంటాను, నీ శత్రువుల మీద నీకు జయాన్ని నేను ఇస్తాను. అందుకని మనం ఆదికాండం ముప్పై మూడు అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూసుకున్నప్పుడు అక్కడ యేసోపు ఏశావు అప్పుడు దాకా అంటా ఉన్నాడు, యాకోబు వస్తాడా నరికేస్తాను నరికేస్తాను పొడిచేస్తాను అంటున్నాడు అండి. కానీ యాకోబును చూడగానే మరి కాగిలించుకుని క్షమించి మరి హక్కును చేర్చుకున్నట్టుగా కనపడుతుంది. కారణం ఏంటంటే ఎప్పుడైతే దేవుడు మరి యాకోబు పక్షాన్ని రావడం ప్రారంభించాడో, యాకోబు పక్షాన్ని దేవుడు నిలవడం ప్రారంభించాడో, యాకోబు పక్షాన్ని దేవుడు మరి ప్రయాణం చేయడం ప్రారంభించాడో, యాకోబుకు దేవుడు ఏం దయచేస్తున్నాడంటే బలము దయచేసేవాడు ఉన్నాడు. యాకోబు పక్షంగా దేవుడు పోరాడి ఉన్నాడు. అందుకని చెప్తున్నాడు, యాకోబు నువ్వు భయపడకో, చిన్న జనమా నువ్వు భయపడకో, నేను నీ పక్షాన ఉంటాను. దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఇది మొదలుకుని నేను నిన్ను గొప్ప జనంగా చేస్తాను. ఇదే కాకుండా నిన్ను బట్టి ఈ సంవత్సరం దేవుడు చెప్పమన్నాడు, మనల్ని బట్టి అనేక మందికి ఆశీర్వాదం వస్తుంది అంటండి.
మనం ఆశీర్వదించబడతాం కదండి. మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఏంటండి బాబు రాత్రులు పగలు పొద్దున సాయంకాలం ఎప్పుడు చూసినా ఇది పండగ అండి లేకపోతే ఏమన్నా ఫుడ్ ఫెస్టివల్ అని అడిగాడండి. ఎవరిచ్చారండి ఆశీర్వాదం? ఎవరిచ్చారు? చాలా మంది ఇంకొంతమంది అడుగుతున్నారు, ఎలా చేస్తున్నారండి? రాత్రి చేసేస్తున్నారు, పొద్దున్న చేసేస్తున్నారు, మళ్ళీ సాయంకాలం వరకు చేస్తున్నారు. ఒక పెళ్లి ఒక పెళ్లి చేస్తే దగ్గర దగ్గరగా వారం పది రోజులు ఇంట్లో వాళ్ళు ఎవరు లేగరంటండి. ఏది రెండు మూడు వందల మందికి పెళ్లి చేస్తే ఒక వారం పది రోజులు ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా అలా పడుకుంటారండి. ఒకవేళ పొరపాటున తెల్లారిగట్ల ముహూర్తం వచ్చిందనుకోండి, దెయ్యాలను చూడాలంటే తెల్లారి పొద్దున్న ఎనిమిదింటికి వాళ్ళ ఇంటికి వెళ్తే కనపడతాయి. అప్పుడు దాకా మేకప్ వేసుకుని మంచి నీట్గా పెళ్ళిలో మళ్ళీ మంచి హడావిడిగా తిరుగుతూ ఉంటారండి. తెల్లారి ఇలా చూస్తే వెళ్ళాలనుకుంటాం, దెయ్యాలా లేకపోతే ఎలా అనుకుంటాం. ఎనిమిది తొమ్మిదింటికి వెళ్ళామనుకోండి వాళ్ళ ఇంటికి ఏది లేకదండి, ఏ దెయ్యము లేకదు, అన్ని దెయ్యాలు పడుకుని ఉంటాయండి, మొత్తం దెయ్యాలన్నీ కూడా. కానీ ఆయన అంటా ఉన్నాడు, ఎలా చేస్తున్నాడో దీన్ని ఎవరు శ్రద్ధ కలిగి ఉన్నారండి? యెరూషలేము మీద ఎవరు శ్రద్ధ కలిగి ఉన్నారో? నేను అన్నాను, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారో దీన్ని ఎవరు నడిపిస్తున్నారండి? అందుకని అన్నయ్య గారు ఎక్కడ ఏ బోర్డు పెట్టినా ఏం చేసినా దీని స్థాపకుడు, దీన్ని నడిపిస్తున్నవాడు, దీని యజమాని ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఎవరండి సంఘానికి యజమాని? ఎవరో? అన్నయ్య గారు కాదు, నేను కాదు, మీరు కాదు, ఎవరో కాదు. ఎవరండి దీనికి? ఎందరూ నన్ను విశ్వసిస్తారో వాళ్ళందరూ కూడా ఆయన బిడ్డలుగా ఉంటారు. ఇప్పుడు ఈ ఏర్పాట్లన్నీ ఎవరు చేస్తున్నారండి? మనమా? ఇంట్లో కనీసం మొగుడు టీ పెట్టమంటే టీ పెట్టించే మోకాలు కూడా కాదు ఈ మోకాలు. కానీ రాత్రులు పగలు తెగ తోమేసి తెగ పెట్టేసి తెగ పని చేస్తున్నాయండి. ఎవరు చేస్తున్నారండి? ఎవరు శ్రద్ధ కలిగి ఉన్నారంట? ఎవరు కలిగి ఉన్నారంటండి? చెప్తున్నాడు, యెహోవాయే శ్రద్ధ కలిగి మరి కార్యక్రమాలన్నీ కూడా దేవుడు చేయిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు ఆశీర్వదించబడాలి. దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పదని దేవుడు చెప్తున్నాడు. అలాంటి భాగ్యము, అలాంటి ఆశీర్వాదము, అలాంటి దీవెన మనకు రావాలండి. అందుకని చెప్పాడు, అబ్రహామా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను బట్టి అనేక మందిని ఆశీర్వదిస్తాను. దానికి గల కారణం ఏంటి ఒకసారి చూడమ్మా. ఇక్కడ రోమాపత్రిక చదవండి ఒకసారి.
అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి
అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక
సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని
దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని
నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను.
రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము కోసం దేవుడు చెప్తున్నాడు, అతను అవిశ్వాసాన్ని విడిచిపెట్టి విశ్వాసాన్ని బట్టి దేవుడిచ్చిన వాగ్దానమును ఏం చేశాడంటండి? ఏం చేశాడట?
మనం ఎంతకాలం నమ్ముతామండి? మరి అబ్రహాం దేవుడు పిలిచాడంట, నిన్ను గొప్ప జనం చేసేస్తానయ్యా, నీకు సంతానం ఇచ్చేస్తాను, మరి ఆకాశ నక్షత్రాలా చేసేస్తాను, ఇసుక రేణుల్లా చేసేస్తాను అంటండి. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు ఇంచుమించు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు, ఆయన భార్యకి అరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మరి దేవుడు వాళ్ళని పిలిచినట్టుగా బైబిల్లో మనకే కనపడుతుంది. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరు కలగలేదండి వాళ్ళకి? వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, మరి వాగ్దానాన్ని నిర్వర్తింప చేయగలిగిన వాడు, ఆయన సామర్థ్యం గల దేవుడని ఎప్పుడైతే అబ్రహాము మరి దేవుణ్ణి నమ్మి దేని వల్ల బలం పొందుకున్నాడంటే విశ్వాసం వలన. కాబట్టి ఇవాళ దేవుని యొక్క వాగ్దానము మన పక్షాన్ని నిర్వర్తించబడాలి. దేవుడు చేసిన వాగ్దానం మన జీవితంలో మరి దీవెనగా ఉండాలి. దేవుడు చేసిన వాగ్దానం మన జీవితంలో మరి కనపడాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. అంటే ఏం చేయాలి మనం? అబ్రహాములాగా. అందుకని గలతీ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, విశ్వాసం బట్టి అబ్రహాము సంతానం. మరి ఎవడైతే విశ్వాసం ఉంటాడో వాళ్ళందరూ కూడా అబ్రహాము సంతానమే. కాబట్టి అబ్రహాముకి ఇస్తున్న ఆ వాగ్దానము, యాకోబుకి ఇస్తున్న దేవుడు ఆ వాగ్దానము మరి మన కుటుంబాల్లో, మన జీవితాల్లో దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, నిన్ను రక్షిస్తున్న నీ దేవుడు ఎంతో గొప్పవాడు, నీ భాగ్యము గొప్పది, నువ్వు ధన్యుడు ఇశ్రాయేలు, నీ పక్షాన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే మన జీవితంలో మరి అలా మనం మారుతామో, మారినప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? మనల్ని దీవిస్తాడు, దీవించడా? మోషేకు చెప్పాడు సంఖ్యాకాండం ఆరో అధ్యాయంలో మాట ఉంటుంది చూడమ్మా. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం కానీ ఇరవై ఆరో వచనం దాకా చదవండి, ఒక రెండు మూడు వచనాలు.
యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఇలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగు దీవింపవలెను.
యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఇలాగు అనుము, మీరు ఇజ్రాయేలీలను ఇలాగు దీవించవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానమును కలగజేయునుగాక.
అట్లు వారు ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
అట్లు వారు ఇజ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. మరి అహరోన్ని వాళ్ళందరికీ ఆగేసి చెప్తున్నాడు దేవుడు, అరే ఇజ్రాయేల్ని ఆశీర్వదించడము దేవుడికి ఇష్టం కాబట్టి మీరు చెప్పండి, వారికి సమాధానము కలుగునుగాక. ఇలా మనం మరి తోటి సహోదరుణ్ణి మనం ద్వేషిస్తున్నాం అనుకోండి, ఏ గ్రూప్లోకి వెళ్తాం మనం? ఏ? దేవుడు చెప్తున్నాడు, అబ్రహామా నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను బట్టి నేను అనేక మందిని ఆశీర్వదిస్తాను. అందుకని మోషేనికి ఆగే చెప్తున్నాడు దేవుడు, ఏ చెప్పు, మరి ఎవరు చెప్పు, అహరోను కుమారులు చెప్పు, ఇజ్రాయేలుని ఆశీర్వదించమను, దీవించమను, వాళ్ళు దీవిస్తూ నాకు ఇష్టం. ఎప్పుడైతే నీ హృదయంలో మరి నీ సహోదరుడు అన్నా, నీ తల్లి అన్నా, నీ తండ్రి అన్నా, నీ అత్తయ్య అన్నా, మామయ్య అన్నా, నీ తోడుకోళ్ళన్నా, మరి నీకు ప్రేమించి ఇచ్చిన రక్త సంబంధులు ఎవరినైనా సరే నువ్వు మనసులో ద్వేషించకుండా ఎప్పుడైతే నువ్వు వారిని ప్రేమించి వారికి సాకారిగా నువ్వు ఉంటావో ఎవరు ఆశీర్వదించబడతారో? మనం ఎంతసేపు మన తడుగులాడు తడుగుకుంటూ ఉంటామండి. దేవుడు అలా చెప్పట్లేదు, బైబిల్ అలా చెప్పట్లే. ఏం చేయాలంటండి? ఏం చేయాలంట? ఎదుటి వారికి సాయం చేస్తే దేవుడు చెప్తున్నాడు, నాకు సాయం చేసినట్టే దేవుడికి సాయం చేసినట్లే అని మరి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం ఎదుటి వారికి ఎలా ఉండాలంటే ఆశీర్వాదకరమైన జీవితాన్ని కలిగిన వారిగా ఉండాలి. ద్వేషించేవారుగా, మాట్లాడేవారుగా, బాధ పెట్టేవారుగా, హింసించేవారుగా మనము ఉన్నప్పుడు ఏం పొందుకోలేమండి? ఏ? ఏశావు ఏం పొందుకోలేకపోయాడు? మరి హెబ్రీ పత్రికలో ఉంటది, ఏశావు లాంటి భ్రష్టుడు ఒకవేళ మీ మధ్యన ఉన్నాడేమో చూసుకోండి, కయీను లాంటి ఒకవేళ భ్రష్టుడు మీ మధ్యన ఉన్నాడేమో చూసుకోండి, బిలాము లాంటి మరి భ్రష్టుడు ఒకవేళ మీ మధ్యన ఉన్నాడేమో చూసుకోండి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే దేవుడి దగ్గర ఉన్నారు కానీ, దేవుడి దగ్గర నడుస్తున్నారు కానీ వారి హృదయాన్ని అంతటినీ కూడా దేవుడు చెప్పాడు, ఇజ్రాయేల్ని ఆశీర్వాదంతో నాకు ఇష్టమంటే. మరి సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయంలో మనం చూస్తే బిలాము ఇజ్రాయేల్ని శపించడానికి ప్రయత్నము చేస్తాడు. దానివల్ల బిలాము ఏం పొందుకున్నాడంటే శాపాన్ని పొందుకున్నాడు. ఎప్పుడైతే నీ సహోదరుడి మీద నువ్వు ద్వేషాన్ని పెట్టుకుంటావో, ఎప్పుడైతే నీ అత్తమామల మీద నువ్వు ద్వేషాన్ని పెట్టుకుంటావో, నీ కోడల మీద నువ్వు ఎప్పుడైతే ద్వేషాన్ని పెట్టుకుంటావో ఏం పొందుకోలేవు? ఇజ్రాయేలుకి వచ్చే ఆశీర్వాదాన్ని ఏం పొందుకోలేవండి? తన మనసులో ఉన్న పాపాన్ని అంతటిని విడిచిపెట్టాడు. అందుకనే మీరు ముప్పై మూడో అధ్యాయం చూస్తున్నప్పుడు యాకోబు చెప్తున్నాడు, ఆస్తంతా పంపించేశాడండి అన్నగారికి. ఏడు మార్లు సాష్టాంగపడ్డాడంటండి. వెళ్తా వెళ్తా ఏడు మార్లు సాష్టాంగపడి వాళ్ళ అన్నయ్యతో అన్నాడంటండి, అన్నయ్య నేను తప్పు చేశాను, నన్ను క్షమించు నాయనా.
ఎప్పుడైతే యాకోబు మారు మనసు పొందుతూ ప్రారంభించాడో దేవుడు చెప్తున్నాడు, నీ శత్రువుల మీద నువ్వు అధికారిగా ఉంటావు. నీ పక్షాన యుద్ధం ఎవరు చేస్తారంటండి? దేవుడే చేస్తాడంట. అందుకని చెప్తున్నాడు దేవుడు, ఇజ్రాయేలుని ఆశీర్వదించు. ఇజ్రాయేల్ని ఆశీర్వదించుట ఆయనకి ఇష్టము. కాబట్టి దేవుడు చెప్తున్న వాగ్దానము, ఆ భాగ్యము, ఆశీర్వాదము మన కుటుంబంలోకి రావాలి అంటే మనం ఎలా మారిపోవాలండి? ఇప్పుడు గత కాలంలోకి గల యాకోబు ఉన్న లక్షణాలు మన దగ్గర ఉన్నాయనుకోండి, ఇలా ఎలా మారిపోవాలి? ఎలా మారిపోవాలి? ఇజ్రాయేల్గా మనం మారిపోవాలి. అబ్రహాము చెప్పాడు దేవుడు, నీ కుటుంబాన్ని, మరి నీ చుట్టాలని, బంధువుల్ని, నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టేసి నా దగ్గరికి రా, నేను నిన్ను గొప్ప జనం చేస్తాన్నాడు. ఇలా చాలామంది మనం దేవుడి దగ్గరికి వచ్చేస్తామండి. యేసు ప్రభు అనగానే చాలా పరుగులెట్టుకుంటా పరుగులెట్టుకుంటా మరి చాలామంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు, చాలామంది చాలా చెప్తూ ఉంటారు. ఇవాళ మరి చాలామంది కూడా బాధపడిపోతున్నారు, అనేక మంది మరి మతంలోకి వెళ్ళిపోతున్నారని బాధపడిపోతున్నారు. చాలామంది వచ్చేస్తామండి. కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎలా ఉన్నవాడు అలాగా, ఎలా ఉన్నదాన్ని అలా వస్తే కాదు, నీ గతకాల జీవితాన్ని విడిచిపెట్టి. అందుకని అబ్రహాం చెప్పాడు, నీ పాప రోత జీవితాన్ని, నీ చుట్టాలని, బంధువుల్ని, నీ ఊరిని, నీ స్నేహితుల్ని అందరినీ విడిచిపెట్టి పూర్ణ హృదయముగా. అందుకని నికోదేముతో అన్నాడు దేవుడు, నువ్వు మళ్ళీ జన్మించాలి, మళ్ళీ పుట్టాలి. నువ్వు ఎలా పుట్టాలి? క్రీస్తులో నువ్వు పుట్టాలి, క్రీస్తు రక్తంలో కడగబడ్డవాడిగా నువ్వు పుట్టాలి. అలా నువ్వు పుట్టినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇజ్రాయేలు నీ భాగ్యము చాలా గొప్పది, ఎందుకంటే యెహోవా రక్షించిన నీవు గొప్పవాడివి. నీకు ఎప్పుడు కూడా దేవుడు చెప్తున్నాడు, నీ కుటుంబంలో ఆశీర్వాదం ఉంటుంది, నీతో ఆశీర్వాదం ఉంటుంది. ఆ ఆశీర్వాదం నీతోనే కాదు దేవుడు చెప్తున్నాడు, ఎవరితో పాటు ఉంటుందంటండి? నీ చుట్టూ ఉన్న అనేక మందికి నువ్వు ఎలా అయిపోతావంట. అందుకని పేతురు వలేసి పడటానికి ఎంతో ప్రయత్నం చేశాడు, ఏమి లేదు. దేవుడు వచ్చాడు, మరి విస్తారమైన చేపలు పడగానే అన్నాడు. పేతురు అన్నాడు, రోడ్డు మీద ఉన్నవాడిని కేకేస్తున్నాడు, రండి రా బాబు రండి, విస్తారంగా చేపలు పడిపోతున్నాయి. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఆశీర్వదించబడటమే కాకుండా నీ వల్ల అనేక మందికి నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, అనేక మందికి నువ్వు దీవెనకరంగా ఉంటావు. దేవుడు చెప్తున్నాడు, ఒక తండ్రి జాలిపడినట్లుగా నేను నీ మీద జాలిపడి నేను నీకు తోడుగా ఉండి సహాయం చేసి నడిపిస్తాను. మరి అలాంటి వాగ్దానము మరి దేవుడు చేస్తున్న వాగ్దానం, మరి అబ్రహాము చేశాడు దేవుడు వాగ్దానము. అబ్రహాము దేవుడి దగ్గర విశ్వాసంతో నమ్మకముతో దేవుని యందు నిరీక్షణ గలవాడిగా ఉన్నాడు కాబట్టి అబ్రహాము దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇవాళ దేవుడు చెప్తున్నాడు మనకి, అంత గొప్ప ఆశీర్వాదం నీకు ఇస్తాను. నువ్వు ఎలా మారిపోవాలంటండి? ఎలా మారిపోవాలి? చాలామంది మరి నూతన సంవత్సరంలో చాలా అనుకుంటాం కదా, రేపు నుంచి ఇంకా వాకింగ్కి వెళ్ళిపోవాలి. కొంతమంది సిగరెట్లు కాల్చేవాళ్ళు అనుకుంటారు, ఇంకా రేపు నుంచి నేను సిగరెట్ కాల్చకూడదు. కొంతమంది మందు తాగేవాళ్ళు అనుకుంటారు, ఇంకా రేపు నుంచి నేను మందు తాగకూడదు. కొంతమంది అనుకుంటారు, ఇక మీదట మా ఆవిడని ఎప్పుడు నేను తిట్టకూడదు, నూతన సంవత్సరం వచ్చిన తర్వాత మా ఆవిడని బాధ పెట్టకూడదు, తిట్టకూడదు అని ఇలా చాలా ప్రమాణాలు చేసుకుంటూ ఉంటారు హృదయంలో.
కానీ దేవుడు చెప్తున్నాడు, ఇక మీదట నేను లోక సంబంధమైన జీవితాన్ని జీవించను. ఎవరి కోసం జీవించావు? ఎవరి కోసం బ్రతకాలి? ఎవరి పిల్లలు మనం? ఇప్పుడు మీ పిల్లలు మీకోసం బ్రతకాలని కోరుకుంటున్నారు లేదా? మీరు కోరుకున్నట్లుగా, మీరు చెప్పిన విధంగా మరి వాళ్ళు మంచిగా చదువుకోవాలి, మంచిగా ఎదిగిపోవాలి, వారు ఆశీర్వాదకరంగా ఉండాలి, వారు మనకు దీవెనకరంగా ఉండాలని మీరు ఎలా కోరుకుంటూ ఉన్నారో దేవుడు కోరుకుంటూ ఉన్నాడో మీరు దేవునికి అనుకూలమైన జీవితాన్ని. ఒకవేళ విననొల్లని వారిగా ఉంటే, దేవుని మాట విననొల్లని వారిగా ఉంటే దేవుడు చెప్తున్నాడు, కయీను లాంటి వాడు ఒకవేళ మీ మధ్యలో ఉంటే తీసేయండి అండి. దేవుడు చెప్తున్నాడు, ఇవాళ నుంచి నువ్వు ఇజ్రాయేల్గా మారిపోతే దేవుడు చెప్తున్నాడు ఎలా ఉంటాడండి, ఒక తల్లి ఆదరించినట్లు. చూడండి అక్కడ యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనం చదవండి. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనం.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరించెదను.
యెరూషలేములోని మీరు ఆదరింపబడెదరు.
యెరూషలేములోని మీరు. దేవుని స్తోత్రం గట్టిగా తప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
ఎక్కడంటండి? ఎక్కడా? దేవుడు చెప్తున్నాడు, దేవుని యొక్క పాద సన్నిధిలో నువ్వు చేరినప్పుడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు, అందుకని చెప్తున్నాడు దేవుడు, ఒక తల్లి ప్రేమించినట్లుగా నేను నిన్ను ప్రేమిస్తాను. నీకు ఆదరణ ఎక్కడి నుంచి దొరుకుతుంది అంటండి? యెరూషలేం అంటే ఏంటి? ఇదా లేకపోతే అదా? ఇదా అదా? ఆ యెరూషలేమా ఈ యెరూషలేమా? ఏది? దేవుని మందిరాలన్నీ కూడా ఏంటండి? దేవుని మందిరాలన్నీ కూడా యెరూషలేంలే. అందుకని దేవుడు చెప్పాడు, యెరూషలేము కోసం ప్రార్థన చేసేవాడు వర్ధిల్లుతాడు, ఆశీర్వాదకరంగా ఉంటాడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఎక్కడ నీకు ఆదరణ ఇస్తానో, ఎక్కడ నీకు నెమ్మదినిస్తానో, ఎక్కడ నీకు సంతోషాన్ని ఇస్తాను అంటే, నువ్వు నా పాదాల దగ్గరికి వచ్చినప్పుడు నేను నీకు శాంతిని సమాధానాన్ని ఇస్తాను. ఒకటి తండ్రి జాలి పడినట్లుగా నీ మీద నేను జాలి చూపిస్తాడంటే, ఒకవేళ తెలిసి తెలియక ఒకవేళ తప్పు చేస్తే దేవుడు క్షమించి హక్కును చేర్చుకుంటాడంట. రెండోదిగా దేవుడు చెప్తున్నాడు, ఒక తల్లి ప్రేమించినట్లుగా, ఒక తల్లి నిన్ను ఆదరించినట్లుగా, ఒక తల్లి హక్కును చేర్చుకున్నట్లుగా నిన్ను చేర్చుకుంటాను. నీకు సమాధానం ఎక్కడిస్తానంటే యెరూషలేములో నేను నీకు, అంటే దేవుని మందిరానికి నువ్వు చేరుకుని మరి దేవుడి పాదాల దగ్గర నువ్వు ఉన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీకు సమాధానాన్ని నెమ్మదిని ఇస్తానని. కాబట్టి దేవుడు మనందరికీ నూతన సంవత్సరంలో మరి యాకోబుని దేవుడు ఆశీర్వదించినట్లుగా మన పాత రోత జీవితాన్ని తీసివేసి మనందరినీ కూడా దేవుడు ఇజ్రాయేలీలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.